పశ్యంతి సూరయః తద్విప్రాసో విపణ్యభోజాగ్రవాం సస్సమింధతే. ఓం భూస్వాహ ఓం శుభస్వాహ అదితేన్వమగ్రస్తాః సరస్వతేన్వమగ్రస్తాః భూతిస్పాదేతి భస్మం గృహీత్వా భూతిస్పా.
ఓం అస్యాం సువిదో అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య అగణితానేక దివ్యావతారస్య అఖిలహేయ పృథ్వీయ కళ్యాణ గుణాకరస్య అవాప్త సమస్తకామస్య శ్రీ శ్రీ భూనీల రాజ్యలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామినః విశేషేణ స్వామినః దివ్యానుగ్రహ సిద్ధ్యర్థ సిద్ధ్యర్థం స్వామినః దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిద్వారా వర్షే వర్షే ప్రయుక్త ఏతత్ వర్షే విశేషేణ వార్షిక పాంచానక తిరుకళ్యాణ మహోత్సవాఖ్యం చ క్రమణి ఇదే దివసే సాయంకాలే రాత్రౌ స్వామినః విశేష అలంకారాఖ్యం చ క్రమణి ఋగ్వేద పారాయణమవధారయ. హరి ఓం హరి ఓం. అగ్నిమీదే పురోహితం యజ్ఞస్య దేవముత్తజం హోతారం రత్నదాతం. హరి ఓం హరి ఓం. విషయత్వాచ్చేత్వా వాజవస్తో వాజవస్త దేవావస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణే ఆప్యాయత్వమగ్నయా దేవభాగమూర్జస్వ దేవయస్వతే అయక్ష్మామావస్తేన ఈశతమాగసగం సో రుద్రస్య హేతి పరివో వృణక్తో.
ఆప్యాయస్వమగ్నిజాదేవ భాగమోజ్యస్పతి పయస్పతి ప్రజాపతిరణమేవ అయుష్మామావస్తేన ఈశతమాఘం సో రుద్రస్య హేతి పరిభవనక్త ధ్రువాస్మిన్ గోపదోస్యాస్మి యజమానస్య పశూన్ పాహి. హరి ఓం హరి ఓం. అగ్నాయాహి వీతతే గృణానో అభ్యదామే విహోరాధస్య బర్హిషి ఏతత్సామగాదన్నాస్తే. ఆ ఊహా ఊహా ఓం అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః అహగ్గుష్టో కృతః గుష్టో కృతః గుష్టో కృతం. హరి ఓం హరి ఓం. చిన్నో దేవీరవిష్టాదాపో భవంతు వేదజే శ్రీయో రవిశ్రావంతు నః. హరి ఓం హరి ఓం. ఓమిత్యగ్రే వ్యాహరేద్ నమగితి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమగితి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనవగృహమాదిరేతి ఇందరే ప్రాజాపత్యం రాగస్పోషం గౌపత్యం తతోమృతత్వమస్తు తే తతోమృతత్వమస్తు ఇతి ఏవం వేద ఇత్యుపనిషత్. విష్ణుః సర్వేషామధిపతిః పరమః పురాణః పరో లోకానామయుతోదితాం భవదే భవాయ నమః. యోవాన్ సింహో విదజం విపర్షిరారాజమంతం ప్రకితం కవీనాం నరాధిమంతం సజం సహస్రం తస్మై శ్రీయంత్రే శేవదగే శేవదగే నమః. పద్మాస్య వక్షా పరమస్సు పుణ్యః పద్మాదినేత్రే పరమస్య వాసః. మామాతగుప్తా సత్యస్య సర్వస్య విధానరూపా సంయోజంతీం పరమాగుప్తా.
dnews వీక్షకులకు శుభాభినందనలు. మా శ్రీనివాస్ గారు dnews తరఫున మా స్వామిని కవర్ చేస్తున్నందుకు కృతజ్ఞత అభినందనలు. మీ అందరికీ తెలుసు, శుకమహర్షి శివ వరం చేత సుఖమనగా చిలక, ఈ చిలకలూరిపేట ప్రాంతం వెలసి రావడం జరిగింది, పేరు పొందడం జరిగింది. అక్కడ ఆ స్వామి ఇచ్చిన వరం వరంలో ఒక పార్ట్గా మన నరసింహస్వామి శ్రీ భూల శ్రీ భూ నీరా రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ మనందరికీ కొలువుతీరున్నారు. ఆయన స్వయంభూ. ఇలాంటి ఆ స్వామికి తరతరాలుగా మా తాతల నుంచి మీ సేవ చేస్తున్నందుకు మీ ఎంతో కృతజ్ఞత ఆ స్వామికి తెలియజేయాలి, మాకు అవకాశం ఇచ్చినందుకు. సో ఈ స్వామి వారికి ప్రతి సంవత్సరం ఇలా కళ్యాణ మహోత్సవం తిరునాళ్ళ రూపంలో జరుగుతుంది. పెద్ద రథం తిరునాళ్ళ రూపంలో ఎంతో ప్రఖ్యాతగాంచింది. సో ఆ స్వామికి ఫస్ట్ గరుడ ఆ, గరుడ రోదన ద్వారా స్టార్ట్ అయ్యి నెక్స్ట్ హనుమత్ జయ హనుమ హనుమత్ వాహనం మీద స్వామిని ఊరేగించడం జరుగుతుంది. ఆ తర్వాత మన పున- ఆ, వర్ణ వృక్షం మీద స్వామిని ఆ, విరాజింపజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ, ఆ, ఆ స్వామి ఆ తర్వాత మోహిని ఉత్సవం జరగడం జరుగుతుంది. మోహిని ఉత్సవం తర్వాత స్వామి కళ్యాణ మహోత్సవం, కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత పెద్ద రథం మీద ఊరంతా ఊరేగించడం జరుగుతుంది. ఇలాంటి కార్య ఇలాంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి ఆయన ఆశీర్వాదం పొందవలసిందిగా మన ప్రేక్షకులందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది.
నమస్కారం అందరికీ, dnews ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు చిలకలూరిపేటలో మా ఎప్పటి నుంచో మా తరతరాల నుంచి చేస్తున్న టెంపుల్ అండి ఇది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది చాలా పవర్ఫుల్ దేవుడు. మా తరతర మా తాత ముత్తాతల నుంచి ఈ టెంపుల్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈరోజు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయింది. నేను రాత్రి గరుడ గరుడ గుడ్డ వేశారు. ఈరోజు హనుమత్ వాహనం, హనుమత్ వాహనం సందర్భంగా అందరూ మేము రావడం జరిగింది. ఈ పవర్ఫుల్ సేవలో అందరూ ప్రతి ఒక్కరు పా- పాల్గొని ఈ ఉత్సవాల్ని జయప్రదం చేయాల్సి కోరుతున్నాము. ఈయన పవర్ఫుల్ ఎంత పవర్ఫుల్ అంటే లెవెన్ ప్రదక్షిణాలు కనుక ప్రతి శనివారం చేస్తే అనుకున్న కోరిక తప్పక తీరుతుందని ఇక్కడ ప్రతీక. లక్ష్మీనరసింహస్వామి చాలా ఎప్పటి నుంచో మా మా కులదైవము. అందరూ వచ్చి ఆరాధించాలని కోరుతున్నాము.